హన్మకొండ వడ్డిపల్లిలోని జిఎంఆర్ బృందావన్ అపార్ట్మెంట్స్ లో ఆదివారం మధ్యాహ్నం శ్రీరామ నవమి పురస్కరించుకుని శ్రీ సీతారామ కళ్యాణం వైభవంగా జరిగింది. హన్మకొండ వడ్డేపల్లిలోని జిఎంఆర్ బృందావన్ అపార్ట్మెంట్స్లో ఆదివారం మధ్యాహ్నం శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం వైభోగంగా జరిగింది. భద్రకాళి వేద పాఠశాల పండితులు హరిప్రసాద్ శర్మ, భాగ్యనగర్ వేద భవన్ వేద పండితులు మణికంఠ శర్మ శ్రీ సీతారాముల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీరామచంద్రుడి పక్షాన మురళీధర్ దంపతులు, సీతమ్మ తల్లి పక్షాన కె సత్యనారాయణ దంపతులు పాల్గొని కళ్యాణాన్ని కనుల పండువగా జరిపారు. ఈ కార్యక్రమంలో GMR Brindavan apartments welfare association అధ్యక్ష కార్యదర్శులు దయాకర్ రెడ్డి, స్వర్ణకుమార్, కోశాధికారి గొంగిలి నవీన్ కుమార్తో పాటు కమిటీ సభ్యులు, 600కు పైగా నివాసితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నివాసితులు ఆలపించిన పాటలు, చేసిన శాస్త్రీయ నృత్యాలు భక్తులను ఆకర్షించాయి.